Hi hello friends, welcome to my channel Airavatam. Friends, అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా రోటీ చపాతీ ఎందులోకైనా సెట్ అయిపోయే ఒక టేస్టీ చట్నీ అయితే చూపించేస్తాను ఫ్రెండ్స్. కంప్లీట్గా రెసిపీ అంతా చూడండి. దీనికోసం ఫస్ట్ పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. వేయించుకొని పొట్టు తీసుకొని ఇలా రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో వాటర్ వేసుకొని చింతపండు వేసుకొని ఇలా నానబెట్టి పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి అందులోకి పచ్చిమిర్చి తొడియాలు తీసేసుకొని ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి హాఫ్ వేగిన తర్వాత అందులోకి పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకొని ఇలా పెద్ద పెద్ద సైజులో కట్ చేసి ఆ పచ్చిమిర్చితో పాటే హై ఫ్లేమ్లో వేయించండి. ఆనియన్స్ అన్నీ ఇలా కలర్ మారిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసి సపరేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసేసి పండిన టొమాటోస్ బాగా బాగా పండిండాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది చట్నీ. అలాంటివి ఒక పెద్ద సైజు టమాటోస్ త్రీ తీసేసుకొని వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో బాగా మగ్గించండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చేవరకు. నెక్స్ట్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలలో కొంచెం సాల్ట్ వేసేసి బాగా మెత్తగా పౌడర్ పౌడర్ లాగా అయ్యేలాగా దంచుకోండి. మీకు రోల్ అలవాటు లేకపోతే సేమ్ ప్రాసెస్ మిక్సీలో చేసుకోండి. శనగకాయ పప్పులు కొంచెము బాగా మెదిగిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు యాడ్ చేసుకోవాలి. అది కూడా మెదిగిన తర్వాత టొమాటోస్ అవి మెదిగిపోయిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ ఎక్కువ దంచకండి, అక్కడక్కడ పంటికి తగులుతూనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని తింటే అండి టేస్ట్ సూపర్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ చట్నీ పొంగల్, ఉప్మా, దోశ, చపాతీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe friends. మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.